నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. Tirupati జిల్లా Chandragiri మండలం తొండవాడ సమీపంలోని శ్రీ అగస్తేశ్వర స్వామి ముక్కోటి ఆలయం ఆవరణలో సందడిగా మారింది. ప్రతి సంవత్సరం సాంప్రదాయంగా నిర్వహించే కార్తీక వనభోజనాలను ఈసారి SV University ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా SV University ఇంజనీరింగ్ Tandava Krishna మరియు డ్రాయింగ్ ఆఫీసర్ Rudra Kumar మీడియాతో మాట్లాడుతూ తమ వృత్తిలో ఎంతో బిజీగా ఉంటూనే ఇలాంటి దైవ కార్యక్రమాలు చేయటం ఆనవాయితీగా ఉందని తెలిపారు. ప్రకృతి వనం మధ్య జరిగిన ఈ వనభోజనాల్లో అందరూ కలిసిమెలిసి పాల్గొని పండుగ వాతావరణాన్ని సృష్టించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ రిజిస్టర్ దమ్లా నాయక్, సూపరింటెండెంట్ దేవుల నాయక్ పాల్గొన్నారు.
స్వామివారిని దర్శించుకొని అలాగే అందరూ మేము కలిసి ఈ వనభోజనం జరగడం అనేది మాకు ఆనవాయితీ. కానీ ఇప్పటికీ 5 సంవత్సరాలుగా వస్తున్నాం ప్రతి సంవత్సరము. ఇది మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఎంతో ముఖ్యమైన రోజుగా మేము భావిస్తాము.
SV University ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు సభ్యులందరికీ, ముఖ్యంగా యూనివర్సిటీ ఇంజనీర్ Tandava Krishna గారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి ఈ సమావేశాల వల్ల ఒకళ్ళకొకళ్ళు అఫెక్షనేటివ్గా కలవడానికి, అట్లాగే కలిసి ముందుకు వెళ్ళడానికి, మంచిగా మన యాక్టివిటీ బాగా స్పీడ్గా చేయటానికి, అన్ని విషయాలకు కూడా ఇది మంచి శుభ పరిణామంగా ప్రాక్టికల్గా మనకు కనపడుతుంది. అట్లాగే భక్తిపరంగా చూసుకుంటే ఇక్కడ మనకు వనభోజనాలు పర్టికులర్గా ముక్కేట్లో మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఇలాంటి ఈ సందర్భాల వల్ల.